ముప్పై కీర్తన రెండవ వచనం చదవండి.
యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి.
యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి, స్వస్థపరిచితివి. కాబట్టి ఆరవ కీర్తన రెండవ వచనం, కీర్తన ఆరు రెండు చదవండి.
యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగుచేయుము.
కీర్తనకారుడు ప్రార్థన, యెహోవా నేను కృషించున్నానయ్యా, నన్ను కరుణించు ప్రభువా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగుచే, నన్ను బాగుచే. నేను కృషించిపోతున్నాను, నా ఎముకలు అదురుతున్నాయి, ఆ విధముగా శరీరం అంతా కూడా భయముతో, ఆందోళనతో, వేదనతో ఉంది, నేను కృషించి ఉన్నాను, నన్ను బాగుచే, నన్ను బాగుచే. కాబట్టి కీర్తనకారుడు ఇలాగ మొరపెడుతూ వచ్చాడు, ప్రార్థిస్తూ వచ్చాడు, నన్ను బాగుచే, నన్ను స్వస్థపరచు. చూడండి, స్వస్థత రెండు విధాలు. ఒకటేమో శారీరకమైన స్వస్థత, రెండవది మానసిక స్వస్థత. రెండు, శారీరకమైన బాధ, వేదన, రోగం ఉంటుంది. అలానే మానసికమైన రోగం ఉంటుంది, మానసిక రోగం. ఒక విషయం చెప్పమంటారా? మనిషి ట్రినిటీ, దైవత్వం బైబిల్ ప్రకారము ట్రినిటీ. దైవత్వం ఎలా త్రిత్వమో మనిషి కూడా త్రిత్వంగా దేవుడు సృష్టించాడు. మనిషి మనిషి శరీర సంబంధమైన రోగం కంటే మానసిక రోగమే ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది, ఎక్కువ బాధ తీసుకొస్తుంది. తెలుసండి, శరీర సంబంధమైన డాక్టర్స్ చాలామంది చాలా ఇది బాడీ పార్ట్స్ కోసం వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అలానే మానసికంగా కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అయితే మానసికంగా ఇచ్చేవాళ్ళు ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే ఓన్లీ మత్తు మంది ఇస్తారు అంతే. అందుకోసం చాలామంది మానసికంగా ప్రాబ్లం ఉన్న పోరు. ఈ ప్రపంచము రాను రాను మానసిక పేషెంట్తో నిండిపోద్దంట. అంటే స్ట్రాటజీ చెప్తుంది ఒకటి. రెండవది, కమింగ్ డేస్లో మనుషులు మామూలు మరణం రాదంట, వాళ్ళు వాళ్ళు చచ్చిపోతారంట. ముఖ్యంగా యూత్, టీనేజ్లో చచ్చిపోతారు. ఇప్పుడు చూడండి, ఫిఫ్టీన్ ఇయర్స్ సూసైడ్ చేసుకుంటున్నారు, ఇరవై ఏళ్ళు సూసైడ్, ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదు ఏళ్ళు, జస్ట్ మంచి మిడిల్ వయసులో టీనేజర్స్ కూడా సూసైడ్. ఏం అవసరం వచ్చిందమ్మా? ఏం బరువులు మోస్తున్నారు మీరు? ఏం ఉద్యోగాలు చేస్తున్నారు? సంసారాలు చేసి పిల్లలు పోషించి ఆ విధంగా ఏం చేస్తున్నారని మీరు మీరు సావాలనుకుంటున్నారు? అంటే మానసిక రోగం, మానసిక రోగం. అన్నీ ఉన్నాయి, చదువు ఉంది, డబ్బు ఉంది, ఎవ్రీథింగ్ ఉంది, కానీ బతకాలని ఆశ లేదు, చచ్చిపోతున్నారు అట్లా ఆత్మ హత్యలు చేసుకొని. అంటే రోగంలో మానసిక రోగం చాలా కష్టమైనది, మానసిక రోగం చాలా కష్టమైనది.
ఒకటి. అయితే మానసిక రోగానికి కూడా దేవుని దగ్గర స్వస్థత ఉంది. రెండవది భౌతిక రోగం, అనేక రోగాలు, వ్యాధులు. కాబట్టి రెండింటి కూడా అందుకోసమని చాలామంది చెప్పేది ఏంటంటే సైకా సైకాట్రిస్ట్ కానీ ఆ విధంగా సైకో సంబంధించిన ప్రొఫెసర్స్ చెప్పేది ఏమిటంటే, మానసిక రోగులు ఉంటే వాళ్ళకి చెప్పేది ఏంటి బెస్ట్, వాళ్ళు అయ్యా మీరు ఆధ్యాత్మిక చింతన అలవర్చుకోండి, స్పిరిచువాలిటీ దగ్గరికి వెళ్ళండి, అప్పుడు ఆటోమేటిక్గా మానసిక చింతన తగ్గుతుంది. ఇప్పుడున్న ప్రపంచంలో విపరీతమైన మానసిక ప్ర సమస్య. సోదరుడ సహోదరి, నన్ను బాగు చేయు, నీవు నన్ను స్వస్థపరిచితివి. మానసిక స్వస్థత, అలానే ఆ భౌతిక లేదా శారీరక స్వస్థత నువ్వు అనుగ్రహించినందుకు వందనాలు. కాబట్టి దేవుని దగ్గరకు వస్తే జ్ఞాపకం ఉంచుకోండి, నువ్వు ఏ పిల్లు వాడనవసరం లేదు, ఏ మత్తు మందు వాడనవసరం లే. నిజం చెప్తున్నాను, అనుభవపూర్వకం చెప్తున్నాను, నేను చూచిందని చెప్తున్నాను. ఎంత ప్రెషర్ ఉన్నా సరే, అసలు వణికిపోయే ప్రెషర్ ఉన్నా సరే, మానసిక విపరీతం ప్రెషర్ ఉన్నా సరే, నీవు కానీ దేవుని సన్నిధిలో ఉండే ఆ ఆ సత్యాన్ని తెలుసుకొని కొంచెం అభ్యాసం చేయగలిగితే జస్ట్ కొంత సమయంలోనే మొత్తం రిలాక్స్కి వచ్చేస్తుంది బాడీ, సంపూర్ణ స్వస్థత. ఒకవేళ డ్రగ్ వాడామంటే నీకు షవరింగ్ వచ్చేస్తుంది. నీకు ఫార్టీ ఫిఫ్టీ అయితే నీ చేతులు ఇట్లా వణికిపోతే గ్లాస్లో వాటర్ కూడా తాగలేవు, అర్థమవుతుందా? మొత్తం షవరింగ్ వచ్చేస్తుంది, వణుకు రోగం. నెక్ కాలర్ పెట్టాలా, ఇక్కడ కాలర్ పెట్టాలా, కాలు మొత్తం బాడీ మొత్తం ఫినిష్ అయిపోతుంది. ఎందుకంటే ఆ డ్రగ్ అనేది మొత్తం నీ నర్వస్ సిస్టమ్ని కొట్టిపారేస్తుంది. సోదరుడే సహోదరి, ప్రభు ఇచ్చిన స్వస్థతకే ప్రభును స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తాం.